హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే పనికాడ నుండి ఇప్పుడే వచ్చాను. ఇందులో చిన్న surprize గిఫ్ట్ అండి, లలితకి తెచ్చాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా కడవరకు చూడండి. బయట ఎక్కడ కరెంట్ లేదు, వాళ్ళైతే లోపల ఉన్నట్టు ఉన్నారు. నేనైతే లైట్స్ ఎవరికి వచ్చి మాట్లాడుతున్నాను. పొయ్యి కూడా అంటించినారండి. టైం ఎలాగ ఎప్పటి నుండో తెద్దాం అనుకుంటున్నాను. ఇందులో ఓయ్
డాడీ
ఆగా తమ్ముడేడి
లావలా
పడుకున్నాడు.
పడుకున్నాడా? ఇగో అదే మంచి లిక్కురండి. పప్పులే పప్పులు అమ్మేస్తుందిలే పిల్లడా. అమ్మకి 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 ఇగో
ఏంటి పిల్లోడు బట్టలు తెచ్చావా రేపు పొద్దున ఆగస్టు 15గా? పిల్లోడు బట్టలు తెచ్చావా రేపు పొద్దున ఆగస్టు 15గా?
చూడు, పిల్లడికో ఎవరికో తెచ్చాను చూడు.
ఏం తెచ్చావు చూస్తున్నాను. మంచిది ముందు మంచి.
రేపు వాతావరణం చల్లగా ఉందిగా, బడి ఉందంటారో లేదంటారో చూడు ఎవరికి తెచ్చాను.
ఏంటి లేక అడ్డుడు. వావ్, నైటీలు తెచ్చావా? డ్రెస్ కూడా తెచ్చా డాడీ.
మొన్న నుండి అడుగుతున్నావు కదని.
2 వారాలు బట్టి చెప్తే ఇవాళ తెచ్చావా? అయినా రేపు పొద్దున్న పిల్లోడు బట్టలు తేవాలిగా.
పిల్లోడికి మిషన్ కాడ ఇచ్చాంగా, రేపు పొద్దున్నే రమ్మన్నాడు స్కూల్కి వెళ్ళే టైంకి. వైట్ అండ్ వైట్ ఇస్తాను అన్నాడు.
బాగుంది.
బాగుందా? నైటీలు కూడా తెచ్చాను చూడు.
నైటీలు కూడా తెచ్చావా?
చాలా రోజులు బట్టి అడుగుతున్నావని.
చాలా thanks. 2 వారాలు బట్టి చెప్తుంటే ఇవాళ తెచ్చాడండి నైటీలు.
నచ్చినాయా?
నచ్చినాయి, బాగున్నాయి. 2 వారాలు బట్టి చెప్తుంటే ఇవాళ తెచ్చాడండి నైటీలు. చాలా ఆనందంగా ఉంది. చాలా చాలా thanks.
ఇట్లా కుట్టించుకోవాలండి మళ్ళీ.
ఓ కుట్టించుకోవాలి, సైజ్ చేయించుకోవాలి.
అక్కడ వేరే ఆవిడ షాప్ ఆవిడ ఉంది, ఇలాగెలగని చెప్పాను, ఇచ్చింది. ఈ నైటీ చూడు, ఒకవేళ ఇది కావాలంటే మారుతానన్నారా?
పర్లేదు, బాగానే ఉంది.
పిల్లోడు యూనిఫామ్ దగ్గరికి వెళ్ళాను. రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళే టైంకి రమ్మన్నాడు. 6:30 7ంటికి వస్తే రెడీ అయిపోయింది అన్నాడు. డబ్బులు ఇచ్చేసానులే, ఇచ్చేస్తాడా?
ఇచ్చేసావా?
అయితే స్కూల్ నుండి మెసేజ్ పెట్టారు అలా గ్రూప్లో, వాతావరణం చల్లగా ఉంటే జెండా వందనం ఎగరేస్తాం,
అయ్యో.
తీ, ఇగ జెండా వందనం ఎగరేస్తా ఉండదు. మామూలుగా వాతావరణం పొడిగా ఉందనుకో జెండా వందనం ఎగరేస్తా ఉంటుంది అన్నారు. బయదలు తీసేసి బాక్స్ కూడా పెట్టేయి. మళ్ళీ కృష్ణాష్టమి కూడా ఒకవేళ వాతావరణం పొడిగా ఉంటే జెండా వందనం ఎగరేసిన కాడి నుండి ప్రోగ్రాం కూడా పెడతామండి. గ్రూప్లో మెసేజ్ పెట్టారు.
ఆహా, పెట్టారా? ఏంటి బాక్స్ కూడా ఇచ్చుకెళ్ళాలా? వెంటనే రారా?
వాతావరణం పొడిగా ఉందనుకో ఉంటారు సాయంత్రం వరకు, ప్రోగ్రాలు గట్రా రావాలిగా.
ఆహా. ఆ, ఆ.
వాతావరణం పొడిగా లేదనుకో మామూలుగా వెళ్ళి జెండా వందనం ఎగరేసి వచ్చేస్తారు.
ఉమ్.
అసలు మామూలుగా నిన్న ఇయ్యాలాగా ముసురు ముసురు కింద ఉందనుకో మామూలుగా వెళ్ళే పని ఉండదు. మామూలుగా నీ
కాదు, బట్టలు కుట్టలేదు ఇంకే.
బట్టలు కుట్టాడంటే అడిగాను వచ్చేటప్పుడు, బట్టలు కుట్టేశాను, అయితే ఇంక ఏయో ఈ గుండీలో ఏ వేయాలా, రేపు వద్దని రా అన్నాడు.
ఆ, ఆ. ఉహు.
కాదు జెండా వందనం వచ్చేసింది కదా అంటే, రేపు వద్దని ఇచ్చేస్తాను అయిపోద్దిలా అన్నాడు.
ఉమ్.
మా అమ్మ అంటే ఆలోచిస్తుంది.
ఆలోచిస్తున్నాను. ఇప్పుడు బట్టలు అవసరం వచ్చేసిందని బట్టలు కొనుక్కొచ్చేసావా? పిల్లోడికి యూనిఫామ్ ఒకటి ఒకటి బట్టలు కావాలా? అవి మిషన్ కాడ ఉన్నాయి, అవి డబ్బులు ఇచ్చి తేవాలా? టీవీ బిల్లు ఒకటి కట్టలేదు. ఒకటి ఉంటే ఒకటి లేకుంటుంటే ఇప్పుడు ఆ బట్టలు అవసరం వచ్చేసిందని బట్టలు కొనుక్కొచ్చావా?
అది ఎప్పుడు నుండి అడుగుతుందిలే, వారం రోజులు బట్టి కదా. సర్లే సర్ప్రైజ్ ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా అని ఇవాళ డబ్బులు తెచ్చానులే. మిషన్ కాడ ఇచ్చేసానులే డబ్బులు. టీవీ బిల్లు కడదాంలే, రాలేదుగా టీవీ బిల్లు అయినా.
వత్తవేముంది, వత్త బెరకొచ్చాడు కాడు, వెళ్ళాడంటాడు, కట్ చేస్తాడు.
అందులో
సర్లే ఇక అన్నీ ఎప్పుడు ఉండే కానీ అది ఎప్పుడు నుండో తెమ్మంటుంది, బట్టలు ఏమంటుంది. నచ్చినాయి నీకు?
బాగున్నాయి.
సర్లే అయితే లోపల పెట్టేసుకో. మళ్ళీ ఇక్కడ పెట్టావు ఎందుకు, మళ్ళీ కింద పెడేస్తారు. అందులో పప్పులో ఉన్న పిల్లలకే ఇచ్చి.
పప్పులు ఉన్నాయా? పప్పులు కూడా తెచ్చావా?
ఇదే వీడియో కింద పెట్టేద్దాంలే నీకు తీసుకుంటూ వచ్చాను. ఇక్కడికి వచ్చాక తీసుకుంటూ వచ్చేసి అక్కడి నుండి తలిపేసి.
తీసుకుంటూ వచ్చేసి వీడియో.
కరెంట్ ఎప్పుడు పోయింది?
ఇందాక ఎప్పుడు పోయింది, వర్షం ఉంటుందో ఏంటో మరి.
ఏయ్.
నీకు ఏదైనా నచ్చకపోతే నలకుండా తీసుకొస్తే తీసేసుకుంటాం అంది.
ఉమ్. ఉహు. బాగానే ఉన్నాయి.
చిన్నోడేడి?
మంచి తెచ్చావుగా.
చిన్నోడేడి?
చిన్నోడు పడుకున్నాడు, ఎప్పుడో పడుకున్నాడు, ఇప్పుడు లేదు.
స్నానం చేశారా?
చేయలేక
కరెంట్ లేదా అలా బయట? తడికేసి వచ్చేసింది. మా నాన్న రాలేదుగా.
రాలేక.
పెట్టి అన్నం పోయి వండేసివా?
నీకోసం ఇప్పుడు దాకా చూసాను వీడియో తెస్తామని. సర్లే 8 అయిపోతుందని బాప పెట్టే అంది.
అదేలే లేట్ అయిపోయిందిలే కానీ ఇలా.
చూసాను ఇప్పుడు దాకా చూసి ఇప్పుడే పొయ్యి మీద ఇట్టాను.
అదేలే వీడియో ఏది తెద్దాం అనుకుంటే సర్లే ఈ బట్టలు తెచ్చాను కదని ఇది పెట్టాను.
ఉమ్.
నచ్చినగా బట్టలు?
బాగున్నాయి.
Surprise ఇద్దామని మామూలుగా పొద్దున తెద్దామని అనలా.
తెచ్చావా? Thanks.
ఇటు చూడు, తలపైకి ఇటు. మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా అడ్వాన్స్గా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పు.
స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అండి అందరికీ.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ఇండిపెండెన్స్ డే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. లలిత విలేజ్ ఉమెన్ ఛానల్ నుండి అయితే చెప్తున్నామండి. ఇక వీళ్ళంతమాలకి ఈ బట్టలనే చూస్తుంటుందండి, ఎప్పుడు నుండో తెమ్మంటుంది, ఇంక ఇప్పుడైతే తెచ్చాను. ఇంకా వీడియో అయితే ఈరోజు అంతే ఫ్రెండ్స్. అందరికీ కూడా గుడ్ నైట్. అదేవిధంగా అందరికీ కూడా happy advance Independence Day friends. అందరూ కూడా రేపొద్దున జెండా అందరూ ఎగరేసి ప్రతి ఒక్కరు కూడా వారి దేశభక్తిని కంపల్సరిగా చాటుతారని మన ఛానల్ నుండి అయితే కోరుకుంటున్నాం. వీలైనంత వరకు కూడా రేపు పిల్లలందరినీ కూడా, పిల్లల్ని అయితే తప్పకుండా స్కూల్కి పంపిస్తారే అందరూ కూడా. అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే ఫ్రెండ్స్. కొన్ని మాటలు ఎలా మాట్లాడాలో రావట్లేదు, నీకు వస్తున్నాయా?
నాకు రావట్లేదు.
సర్లే, ఇప్పుడైతే పిల్లలకి టీవీ పెడుతున్నా ఫ్రెండ్స్, కరెంట్ వచ్చింది. అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. చిచి, హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నానంటే హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. సరిగ్గా కుదురుతలేదు ఒక్కోసారి. బాయ్, గుడ్ నైట్ చెప్పు.
Bye, good night friends.
ఈరోజు వ్లాగ్ అయితే అంతే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
బాయ్, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.
ఫ్రెండ్స్.